Hi everyone, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి పూజ ఏది అనుకుంటున్నారా? మా బావగారు వాళ్ళ అబ్బాయి వాళ్ళకినైతే పెళ్ళికి ముహూర్తం అయితే పెట్టి పెళ్లి పసుపు పెళ్లి పసుపు అయితే తెస్తారు కదండి. ఆ రోజు అయితే ఉదయాన్నే ఇద్దరి చేత, పెళ్లి కొడుకులు ఇద్దరి చేత కొబ్బరికాయ కొట్టించి ముందు తల్లికి పూజ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ అయితే చేస్తున్నారండి. ఇక్కడ మేమందరం అయితే గుడికైతే వచ్చేసామండి. బాబాలు మేము అందరం గుడికైతే వచ్చేసాము. ఏంటి కొండకొప్పాక ఎల్లారమ్మ తల్లి కాలనీలోనైతే ఎల్లారమ్మ తల్లి గుడికైతే వచ్చేసామండి. అన్నీ రెడీ చేసుకున్నాము.
Good morning. Morning. Morning.